Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji.
Patriji Tho Naa Prayanam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీతో సాంగత్యంలో ఎంతోమంది ఎన్నో ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా వారితో ప్రయాణం చేస్తూ ఎన్నో అద్భుతమైన విషయాలు నేర్చుకున్న ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ల యొక్క జర్నీని ఈ ఎపిసోడ్స్ ద్వారా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. నేటి పత్రిజీతో నా ప్రయాణంలో బళ్ళారి పిరమిడ్ మాస్టర్ రాజశ్రీ గారు ఉన్నారు. వారితో మాట్లాడి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం సార్.
మేడం, మీకు ధ్యానం ఎప్పుడు ఎలా పరిచయం అయింది?
నాకు ధ్యానం బెంగళూరులోన 2008లోన శ్రీ రామధామ సెంటర్ శ్రీనివాస వాళ్ళ ద్వారా నేను ధ్యానం తెలుసుకున్నా.
ఓకే.
ధ్యానము నాకు ఫస్ట్ నుంచి నేను ఒక 20 years as a టీచర్గా పనిచేసినాను. ఒక 10 years Bengaluru travels ఆఫీస్లో చేసినాను. అప్పుడు నాకు ఈ ధ్యానం దొరికింది. నాకు ఈ ధ్యానం తెలుసు, కానీ ఈ ధ్యానము నాకు తెలియదు. ఆనాపానసతి ధ్యానం తెలీదు. కానీ ఎన్నో హోమాలు, హవనాలు, ఎన్నో వ్రతాలు అవన్నీ నేను చేయలేదు. కానీ చేసే వాళ్ళకి చాలా సహకారంతో ఉన్నాను. అట్లా ఉన్నప్పుడు నాకు కూడా ఒక గురువు కావాలా, నేను ఒక గురువు అయ్యి ఆ విద్యార్థులకు చెప్తుంటే కూడా నాకు ఒక గురువు కావాలా, ఆధ్యాత్మికంలో నేను ఇంకా తెలుసుకోవాలా అనేది ఒక నాకు మనసులో ఒకటి ఉన్నింది. అది నాకు శ్రీ రామధామ బెంగళూరు వైట్ ఫీల్డ్ శ్రీనివాస సార్ ద్వారా తెలిసింది. దానికే అప్పుడు పరిచయం అయింది, అప్పుడు ఎంచుకున్నాను.
ధ్యానం అనేది అప్పుడు పరిచయం అయి నేర్చుకున్నారు. వావ్! మరి పత్రి సార్ని మొట్టమొదటిసారిగా ఎప్పుడు కలిచారు?
అది ఎప్పుడు అంటే ఇంకా ధ్యానానికి వచ్చి వితిన్ 3 వీక్స్ నేను వైట్ ఫీల్డ్లోనే ఉన్నాను కాబట్టి పిరమిడ్ వ్యాలీ బెంగళూరుకి వెళ్ళినాను. అక్కడ స్వచ్ఛం హాల్లో సార్ అప్పుడు క్లాస్ ఉన్నింది, సార్ ఉన్నారు బెంగళూరులోన అన్నారు. నేను ఊరికే పోయినాను 2008.
ఏ సంవత్సరం అండి ఇదంతా? 2008లో.
యా, అప్పుడు ఇంకా నాకు సార్ ఉన్నారు వ్యాలీలో అంటేనే అంత ఖుషి అయిపోయింది.
ఓ.
స్వచ్ఛం హాల్కి వెళ్ళినాము, అందరూ కూర్చున్నాము. కూర్చుంటే నేనేమో ఇంకా వెనక కూర్చున్నాను. నేను ఎప్పుడు క్లాస్ రూమ్లోన కాలేజ్ అంతా ఎప్పుడు ఫస్ట్ బెంచే, కానీ గురువులు కదా ఇది ఇంకా నాకు ఫస్ట్ అని లాస్ట్లో కూర్చున్నాను. తర్వాత ఫస్ట్ నేను అక్కడ పోయిన తర్వాత వినింది రాజ్యలక్ష్మి తటవర్తి వీరరాఘవరావు మేడం, రాజ్యలక్ష్మి మేడం వాళ్ళది అనుభవం విన్నాను. అప్పుడే డిసైడ్ అయిపోయినాను, this is the ultimate meditation అని నేను తెలుసుకున్నాను.
అప్పటి నుంచి ఈ ధ్యానం జీవితం చాలా ఆనందంగా గడుపుతున్నాను.
రైట్. ఇప్పుడు పత్రి సార్ని స్టేజ్ మీద చూసారా?
ఆ రోజు స్టేజ్ మీద తర్వాత వచ్చారు సారు.
హ్మ్.
వచ్చి అప్పుడు ఆ రోజు ఏమైందంటే ఒక పాపకి బర్త్డే కేక్ కట్ చేపిస్తారు వాళ్ళు.
హ్మ్.
తర్వాత ఇంక సార్ అనుభవాలు సార్దంతా విన్నాను. వచ్చేసారు సార్. ఇంకా వస్తూ ఉన్నప్పుడే నేను లాస్ట్లో కూర్చున్నాను. వచ్చి ఆ కేక్ తీసుకొచ్చి నా నోట్లో పెట్టి thanks ఇచ్చినారు.
హ్మ్.
అబ్బబ్బబ్బ, నాకు ఆ ఒక సెకండ్స్ ఇప్పుడు కూడా నేను మర్చిపోలేను.
హ్మ్.
అంత ఒక సార్తో దానికి ఎప్పుడు శిష్యులు రెడీ ఉన్నప్పుడు గురువు వాళ్ళే వస్తారు అనే దానికి ఆ రోజు నేను ప్రత్యక్షంగా చూసి చాలా ఆనందం.
మీరు కోరుకున్నారు కదా లివింగ్ గురువు కావాలని.
కోరుకున్నాను. యా యా గురువు కోరుకున్నాను. అప్పుడు తెలిసింది.
ఆ రోజు మీకు తెలిసిందా సార్? మీరు అంతకుముందు ఎంతోమంది గురువులను చూసి ఉంటారు కదా, పత్రి సార్ని ఫస్ట్ చూసినప్పుడు ఏమనిపించింది?
అవును, చూసింటాను. అది నేను చెప్పలేను సార్, అంత ఆనందము, ఆ వైబ్రేషన్, ఆ ఒక కాంతి.
హ్మ్.
నా దగ్గర వచ్చి నేను లాస్ట్లో కూర్చుంటే కూడా ఒక thanks ఇచ్చి నాకు ఈ నోట్లో ఒక చాక్లెట్ ఒక కేక్ పెట్టినారంటే this is the miracle, నా లైఫ్లోనే ఇంత అద్భుతము అని ఆ రోజు నాకు చాలా ఆనందమైంది.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నుంచి 2008 నుంచి 2025 వరకు అద్భుతంగా సార్తో ఎన్నో క్షణాలు గడిపినాము. ఈజిప్ట్కి వెళ్ళినాను సార్తోన, అండమాన్, అవును, అండమాన్ నికోబార్ వెళ్ళినాను.
ఆహా, ఈజిప్ట్ టూర్కి వెళ్ళారా? హ్మ్.
ఎంతో సార్తో ఎన్నో రోజులు.
హ్మ్.
మరి ఏమి ఎప్పుడు సార్ ఇక్కడ బళ్ళారి చుట్టుపక్కన వస్తున్నారంటే పరిగెత్తేది, సార్ని చూడాలా, సార్ సందేశాలు వినాలా, అట్లే ఒక సంకల్పాలు పెట్టుకొని నాకు కూడా ఎప్పుడూ యాజ్ ఏ స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా ఏదో ఒకటి సొసైటీకి చేయాలా, దేశానికి చేయాలా, ఏనో నా నుంచి ఒకరికి ఒకరోజు హెల్ప్ చేసే తీరాలా, లేకుంటే నిద్ర రాదు అనేటట్ల ఒక కల ఉన్నింది. దేశం కూడా చుట్టాల, నేను అన్ని ప్లేసెస్ చూడాలా, ప్రకృతితో కూడా ఉండాల, అట్లాంటి ఒక నేచర్ ఉన్నింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నేచర్కి ఈ ధ్యానానికి ఎట్లా మ్యాచ్ అయిందంటే అబ్బబ్బా అద్భుతం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూస్తే ఫ్రెండ్స్ అంటే పల్లె నుంచి ఢిల్లీ వరకు పోతే కూడాను ఆ అద్భుతమైన ఒక పిరమిడ్ మాస్టర్స్ ఆతిథ్యం కానీ, ఆ ఒక క్లాస్ చెప్పడం కానీ, అది రెస్పాన్స్ కానీ, అది ఇంకా అద్భుతం సార్.
హ్మ్.
అంత అద్భుతమైన జీవితం ఇప్పుడు Day by day.
రైట్. పత్రిజీతో టూర్కి వెళ్ళారు కదా, ఆ అనుభవాలు చెప్పండి.
అవును సార్ మాతో రాలేదు, మనము హైదరాబాద్ సార్ అప్పుడే వెళ్ళినారు ఈజిప్ట్కి. మేము హైదరాబాద్ నుంచి సార్ ఈజిప్ట్కి పోయినాము. సార్తో ఫస్ట్ టైం కలిసినాము. ఏంట్రా సమాచారాలు, ఏమి మీ సంగతులు అని. సార్ మీతో ఉండడమే, మీతో కలవడమే, మీతో ధ్యానం చేసేదే ఒక పెద్ద అది అదృష్టం సార్ అంటే, ఓకే ఓకే ఈజిప్ట్కి అయితే వచ్చేసారు కదా అందరూ, ఇంకా రేపు గీజా పిరమిడ్కి వెళ్దాము, రెడీ అయ్యండి అని. అట్లా వాళ్ళతో గీజా పిరమిడ్లో ధ్యానం చేసేది. ఆ ధ్యానం చేసి సారు ఆ ఒక పాటతో ఆ ఫ్లూట్తో మమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్ళినారంటే, నేనైతే అప్పుడు అట్లే ఇంకా ఆ గీజా పిరమిడ్లో ధ్యానం చేస్తుంటే ఒకసారి ఒక చిన్న బాలకృష్ణుడులాగా ఇట్లా పోతా ఉండేది. నేను ఆ కళ్ళు ద్వారా చూసినాను సార్ని. చాలా అద్భుతం అనిపించింది. ఇట్లా గీజా పిరమిడ్ అనేది అది ఒక కళ. నేను పియూసీ చదివేటప్పుడు ఈజిప్టియన్ సివిలైజేషన్ చదివేటప్పుడు ఈజిప్ట్ రివర్ నైల్ ఇదే తెలుసుకున్నాను. కానీ ఈ ధ్యానంలో వచ్చి నేను సార్తో ఈజిప్ట్కు వెళ్తాను అనేది నా ధ్యానంలోనూ 2015లో వెళ్ళినాను. That is the very very great miracle in my life. Egypt
Egypt పిరమిడ్లోనే Patriji సాంగత్యంలో ధ్యానం చేశారు.
G sir అవును, ఈ చాలా అదృష్టం.
వావ్, ఇది what a journey madam.
అవును సార్.
ఎన్ని డేస్ ఉన్నారు అక్కడ అంతా?
అక్కడ ఒక 10 రోజులు ఉన్నాం సార్. సాయి కుమార్ సారు, పత్రిజీ సార్తో 4-5 రోజులు గడిపినాము.
పత్రిజీ.
తర్వాత క్రూజ్లో కూడా ఒక 2 రోజులు గడిపినాము. సార్ సాయి కుమార్ సార్ కూడా మంచి సహకారము, మంచి నవ్వుతో మాకు అందరికీ ఎంత అద్భుతమైన జీవితం అంటే అసలు ఆ క్రూజ్ అనేది కూడా మనం ఎప్పుడు సినిమాలో, ఎప్పుడో పాత సినిమాలో చూసిండేది, కానీ దాంట్లో మనం కూర్చుంటాము, ఇవన్నీ ఉంటాయి అనేది కూడా ప్రాక్టికల్గా మనం ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు చాలా ఆనందం అనిపించింది.
రైట్. అక్కడే తీసుకున్న జ్ఞానం ఏంటి మేడం?
అక్కడ తీసుకునేది ఏమంటే నాకు ఫస్ట్ ఒక పర్సనల్గా ఏమంటే, అబ్బా నేను ఫారిన్ దేశానికి వెళ్ళాలనుకుంటుని ఈ ధ్యానం ద్వారా వచ్చేస్తే అనేది ఒకటి. ఇంకొకటి ఏమంటే ఇది ఈ ధ్యానము అనేది దీంట్లో ఇంత శక్తి ఉందా, ఈ ధ్యానం అనేది ఈ ప్రపంచంలో ఇంకా ఎవరికి తెలీదు. ఇప్పుడు సార్ ఎట్లా ప్రపంచం అంతా తిరిగి ధ్యానం పంచుతున్నారో మనము కూడా అట్లే ఒక పల్లె నుంచి ఏ ఊరికన్నా కానీ అన్నీ మనకి ఎంత అవకాశం ఇస్తారో గురువులు అవన్నీ మనము కంప్లీట్ చేసి, ఇప్పుడు కూడా నేను కర్ణాటకం అంతా పోతున్నాను సార్. ఎక్కడైతే కూడాను వాళ్ళు పిలిస్తే కూడా మాకు అవకాశం ఉన్నప్పుడు చిన్న పల్లెకి కానీ డిస్టిక్కి కానీ పోతున్నాం. మన గ్రూప్ అంతా పోయి ధ్యానం ప్రచారం చేస్తున్నాము.
రైట్.
అది తెలుసుకున్నాం.
పత్రిజీ గురించి చెప్పండి.
ఒక దైవము. ఇంకొకటి ఏమంటే ఆ సారు వాళ్ళ ముఖం చూస్తేనే ఆ కాంతి అది ఎట్లా అంటే అది వివరించేకి డిక్షనరీలో నాకు ఈ పదం లేదు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇంతవరకు మనము కూడాను ఒక బ్రాహ్మిన్స్ అయ్యి ఎన్నో రాఘవేంద్ర స్వామి మఠాలు స్వామీలు ఎంతో మందిని చూసినాను లైఫ్లో, కానీ ఇట్లాంటి గురువులు కూడా నేను ఈ లైఫ్లో నా జీవితంలో చూస్తుంటున్నా అని ఒక్కొక్కసారి నేను అలా తలుసుకుంటే ఇది నిజమా అనిపిస్తుంది. దానికి ఇంకొకటి ఏమంటే లాస్ట్ పిరమిడ్ వ్యాలీ ఇంకా సార్ ఒక 1 year అయిన తర్వాత ఇంకా బాడీ వెకేట్ చేస్తారు అన్నప్పుడు పిరమిడ్ వ్యాలీలోనే సార్ గెస్ట్ హౌస్ ముందర 41 days మండల ధ్యానం పెట్టుకున్నారు.
అవును.
నేను ఎప్పుడు కూడాను 2 రోజులు 3 రోజులు అంతే పోతాను కదా, ఈసారి సార్తో ఒక 2-3 రోజులు ధ్యానం చేసే తీరాలా, సార్ అనుభవాలు వినాలా, సార్తో ఉండాలని పోయినాను. మంగళవారం పోయినాను, బుధవారం సార్ గెస్ట్ హౌస్ దగ్గర అందరూ ధ్యానం చేస్తున్నారు, నేను ధ్యానానికి కూర్చున్నాను. ధ్యానానికి కూర్చుంటే ఇంకేం 11 to 12 ఇంకా క్లోజ్ అవుతుంది మెడిటేషన్ సెషన్. అప్పుడు ఓకే అని చెప్తారు. ఇంకొక 5 నిమిషాలకి సార్ అనే లోపల నాకు ఇన్నర్ చెప్తా ఉంది. ఏం చెప్తా ఉంది, ఇప్పుడు చూడు సార్ నిన్నే పిలుస్తారు, ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకునేకి ఇప్పుడు నిన్నే పిలుస్తారు అని బాగా కొట్టి చెప్తా ఉంది. ఇంకా అయిపోయింది, ఇంక ధ్యానం సెషన్ అయిపోయింది, ఓకే చెప్పినారు. అందరినీ ఇట్లా కళ్ళతో ఒక రౌండ్ కొట్టినారు. నేను సార్ ముందర సెకండ్ లైన్కే కూర్చున్నాను. ఇట్లా పిలిచినారు, రమ్మని ఇట్లా పిలిచినారు. వచ్చి సార్ పక్కన నిలబడి ఒక గంట నా ధ్యాన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నానంటే అబ్బబ్బబ్బా, ఈ గురువేమి, నా జీవితమేమి, ఇట్లాంటి ఆనందము. అది కాక నేను ఒక 30 years పని చేసిన తర్వాత అనుకుంటుంటుంది ముందర ఫ్యూచర్ లైఫ్ ఏమి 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 అని. ఎప్పుడు ఈ ధ్యానం తెలిసిన తర్వాత లాస్ట్ నా బ్రెత్ ఉండే వరకు నేను as a teacher as a student అని డిక్లేర్ చేసుకున్నాను.
వాహ్! నేర్చుకుంటూ స్టూడెంట్గా ఉండడం, నేర్పిస్తూ టీచర్గా ఉండడం, అది కూడా Anapanasati teacher, Anapanasati teacher, Anapanasati student.
నేర్చుకుంటూ టీచర్గా ఉండడం, Anapanasati Student.
Wonderful Rajasri madam.
అదిగాక ఇంకొకటి చూడండి, ఇప్పుడు దేవాను దేవతలకి అన్ని ఆదిశక్తులకి అన్ని వాహనం ఎట్లా ఉందో నాకు ఒక వాహనం ఉంది సార్, సైకిల్. ఇప్పుడు 33 years నుంచి నేను సైకిల్ తొక్కుతున్నాను.
అబ్బా, ఇప్పుడు కూడానా?
ఇప్పుడు కూడాను బళ్ళారి అంతా సైకిల్ మేడం అని ఆ సైకిల్ నుంచి నాకు ఇంత పేరు వచ్చింది కదా అని అంత సంతోషము. కానీ ఆ సైకిల్ ఇప్పుడు కూడాను నా ప్రాణానికన్నా ఎక్కువ చూస్తున్నాను. ఆ సైకిల్ ఇప్పుడు కూడా ఒక 8 వితిన్ లోకల్ 8 కిలోమీటర్ వరకు సైకిల్ మీదే పోయి ధ్యానం చెప్పి వస్తున్నాను. అందుకంటే ఇంక అంతకన్నా ఆనందం ఏం లేదు. ఆ సైకిల్లో నాకెంతో ఒక ఏ దేవుడో ఎవరో ఇచ్చిన దానికి పత్రి సార్ ఇచ్చిన ఒక గ్రేట్ వాహనం అని అనుకున్నాను.
ఓకే, ధ్యానంలోకి వచ్చిన తర్వాతనే తీసుకున్నారా?
లేదు సార్, ముందరే తీసుకున్నాను నేను.
ముందే ఉందా?
ముందరే 93 నుంచి నేను సైకిల్ తొక్కుతున్నాను.
Okay, wonderful madam. మీరు పత్రిజీ జ్ఞానం నుండి లేదా పత్రిజీ పుస్తకాలు ఏమేమి చదివారు?
తులసీదళ చదివినాను. తులసీదళ అయిన తర్వాత ఇంకా చిన్న చిన్న బుక్స్లు విద్యార్థులకి చెప్పేది, ఇంకా వేరే వేరే కొన్ని ఓషో బుక్స్, మరి తర్వాత రాంపా బుక్స్ కొన్ని చదివినాను. నాకు ఇంకొకటి ఏమంటే బుక్స్లు చదివేది కన్నా ప్రాక్టికల్గా ఇప్పుడు నాకు అనుభవం ఏమొస్తుంది, వేరే వాళ్ళు యాజ్ ఏ టీచర్గా కూడా ఒక స్టూడెంట్స్ కానీ ఇప్పుడు పెద్దోళ్ళు కానీ ఇప్పుడు ధ్యానం చెప్పలేకపోయింటాను, వాళ్ళు ఏమో సమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ని నేను ఎట్లా తీసుకోవాలా, వాళ్ళ మానసికంగా వాళ్ళని నేను ఎట్లా ఆ దుఃఖం నుంచి ఆ ఒక ఆలోచన నుంచి వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళకి ఎట్లా గైడెన్స్ ఇవ్వాలా అనేది కూడా వాళ్ళ స్థితిని బట్టి నేను ఎట్లా గైడ్ చేయాలని తెలుసుకున్నాను.
ఓకే, వాళ్ళ స్థితిని బట్టి మీరు ఎలా గైడ్ చేయాలో తెలుసుకుంటారు. ఇప్పుడు తులసి దళం పుస్తకం ద్వారా ఏం తెలుసుకున్నారు?
అది ఏం తెలుసుకున్నా అంటే ఆధ్యాత్మికంగా ఇప్పుడు మనం ఎదగాలంటే కూడాను ఈ ఒక ధ్యానం చెప్తే ధ్యానం చేస్తాము, సత్సంగం చేస్తాము, స్వాధ్యాయం చేస్తున్నాము. ఇట్లా చేస్తే కూడా స్వ అధ్యాయం అనేది కూడా నా లోపల నన్ను నేను ఎట్లా చదువుకోవాలా, నా స్టడీ ఎట్లా చేయాలా, నేను బిఫోర్ మెడిటేషన్ ఎట్లున్నాను, ఆఫ్టర్ మెడిటేషన్ ఎట్లయినాను. ఇప్పుడు ఆ బుక్ అనేది ఇప్పుడు సార్ అందరికీ ఎవరన్నా కానీ సారు చదివిన బుక్స్ మనం ఇంత దుమ్ము కూడా లేదు, కానీ ఇప్పుడు కూడా నాకు ఇంకా బుక్స్ చదవాలా తెలుసుకోవాలంటే టైం ఇప్పుడు 24 అవర్స్ నాకు ఇప్పుడు సరిగావడం లేదు. అట్లా బిజీ షెడ్యూల్లోన ఇప్పుడు ఆ బుక్స్ నుంచి కూడా అందరికీ చెప్తుంటాను నేను కూడా. సార్ ఎట్లా చెప్పినారో ఏ క్లాసులకు పోతే కూడా ఇప్పుడు ఇట్లు మీరు స్వాధ్యాయం చేయాలా. స్వాధ్యాయం అంటే మహాత్ముల బుక్లు, జ్ఞానుల బుక్స్ చదివితే అది ఒక స్వాధ్యాయమే. మమ్మల్ని మనము తెలుసుకోవాలా. మీరు ఫస్ట్ ధ్యానానికి రాకున్న ముందర how is your life, after meditation how is your life, me walk క్షేత్రం ఎట్లా ఉంది, మీ ఆలోచనలు ఎట్లా ఉన్నాయి, మీ లైఫ్ స్టైల్ ఎట్లా మారింది.
right. ఇవి మీరు చెప్తూ ఉంటారు.
అవును,
రైట్ మేడం, పత్రీజీ చెప్పిన ఎన్నో అద్భుతమైన కాన్సెప్ట్స్ చెప్పారు కదా, మీకు బాగా నచ్చిన కాన్సెప్ట్ ఏంటి మేడం?
అవును, అవును సార్. బాగా నచ్చిందంటే ప్రోగ్రెస్, గ్రోత్. ఇది మొన్న మొన్న విన్నాను, ప్రోగ్రెస్ అండ్ గ్రోత్. నీవు ఎంత చెప్తూ చెప్తూ ఎంత ప్రోగ్రెస్ అవుతావో అది ముందు అట్లే గ్రోత్ అవుతానే ఉంది. అట్లా దానికి ఇప్పుడు నేనేం చేస్తున్నాను, టైము ఎంత షెడ్యూలు ఉంటే తక్కువ ఉంటే కూడా దాంట్లోనే అట్లీస్ట్ ఒక రోజుకి 2 క్లాస్ అయినా కూడా నేను అటెండ్ చేస్తాను. అటెండ్ చేసి వాళ్ళకి ఏదో ఒక సమాధానం ధ్యానం నుంచి వాళ్ళు మారాలా అది.
రైట్, అంటే బోధిస్తూ ఉన్నారు.
అవును, బోధిస్తూ అన్నీ బోధిస్తుంది.
సార్ నుంచి తీసుకున్నది ఇది ఒకటి. ఇంకొక టూర్ ఎక్కడ?
అండమాన్ నికోబార్.
అండమాన్ నికోబార్. ఎప్పుడు, ఏ ఇయర్లో?
అవునండి, అది 2017లోనే. అది అండమాన్ నికోబార్ మనమంతా ఇప్పుడు ఐలాండ్స్ చదివింటాం కదా, ఐలాండ్స్ అంటే ఎట్లుంటాయి. నేను ఒక బెంగళూరులోనే 10 years ట్రావెల్స్లో చేస్తున్నాను కదా, అప్పుడు అందరూ బుక్ చేసేది, నేను అండమాన్ నికోబార్ వెళ్తున్నాను మేడం, నాకు వెహికల్ కావాలా, అది కావాలి, ఇది కావాలా అన్నప్పుడు, అవును కూడా నేను కూడా అండమాన్ నికోబార్ వెళ్ళాలి కదా అని. అది కూడా ఎంత ఈజిప్ట్కి పోయి వచ్చిన తర్వాత వితిన్ 2 years నాకు ఆ ఛాన్స్ దొరికింది. ఛాన్స్ దొరికినప్పుడు అక్కడ కూడా సార్తోనే వెళ్ళినాం, ఫ్లైట్లో సార్తోనే వెళ్ళినాం చెన్నై నుంచి అక్కడ వరకే.
ఓకే.
అది కూడా ఆ ఐలాండ్స్ చూడడము, సార్తో ఇంకా స్టీమర్లో పోతూ ఉండడము, అది ఒక ఇది కూడా ఒక కళ. నిజం అంటే అన్ని కళలన్నీ నిజంగా సార్తోనూ అండమాన్ నికోబార్ వెళ్ళి అక్కడ ఆ ఒక స్టార్ షేప్ ఉండే ప్రిజన్, ఆ ఒక జైలు చూసి, ఇది కూడా అప్పుడు ఇట్లా ఉన్నిందా, మాస్టర్స్ అప్పుడు ఇంత ఒక క్రిమినల్ పనిష్మెంట్ కూడా వాళ్ళు ఫేస్ చేస్తుండ్రే.
బ్రిటిషర్స్ కూడాను ఇంత క్రిమినల్గా వాళ్ళు శిక్షిస్తుండ్రా. తర్వాత ఇట్లే ఇంకా అవన్నీ చూసి వచ్చిన తర్వాత కూడాను ఇప్పుడు నాకు ఫస్టే కొంచెం ధైర్యం ఎక్కువ సార్. ధైర్యం అంటే ఏం పెద్ద సోల్జర్గా కాదు, ఏదన్నా ఒకటి తలుసుకున్నాను అంటే అది నేను డెఫినెట్ నేను అది చేస్తాను.
రైట్.
అట్లా అక్కడి నుంచి వచ్చిన తర్వాత కూడా ఒకసారి మనము అమర్నాథ్ టూర్ వెళ్ళినాం.
ఓకే.
అమర్నాథ్ బెంగళూరు నుంచి ట్రావెల్స్ ద్వారా వెళితే వాళ్ళు ఏమన్నారు, అమర్నాథ్ పిలుచుకుపోతామన్నారు. కానీ అక్కడ వాళ్ళ టైము వాళ్ళదంతా కంప్లీట్ అయిపోయింది. కానీ వాళ్ళు అమర్నాథ్ చూపించలేదు, ఎందుకంటే అక్కడంతా చాలా గొడవలు ఉన్నాయి, సమ్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే నేను మా బస్సులో వాళ్ళకి 35 మెంబర్స్ చెప్తిని. కానీ it is okay, మనమేమో అమర్నాథ్ కానీ వచ్చినాము, వాళ్ళు ఇంతవరకు వాళ్ళ టైం అంతా వాళ్ళు మాకు చూపించినారు. కానీ నేను ఒక్కటైతే కూడా నేను అలోన్ నేను అమర్నాథ్కి వెళ్తాను, మీరు ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే రాండి అని చెప్పిన. వాళ్ళు ఏమన్నారు, ఇంకో కొందరు మేడం జెంట్సే ఎవరు లేదు కదా మీతో ఎట్లా పోతారంటే, నేను ఎట్లన్నా కానీ నేను ఒక్కటే ఒంటరిగాను నేను పోతాను అన్న. అంత లోపల ఒక మేడం మా ఫ్రెండ్ వచ్చేసింది. అది వాళ్ళు మాకు ఢిల్లీ టు ఢిల్లీ మమ్మల్ని అక్కడ వదిలిన తర్వాత వితౌట్ రిజర్వేషన్, నాకేమంటే ఆ సరస్వతి వల్ల ఒక హిందీ, కన్నడ, ఇంగ్లీష్, తమిళ్, తెలుగు కొంచెం కొంచెం ట్రావెల్స్ ఆఫీస్లో చేసి భాష ఆ సరస్వతి ద్వారా భాష నేర్చుకున్నాను.
నేర్చుకున్నారు.
దానికే మా ఫ్రెండు నేను రెడీ అయ్యి ఢిల్లీ నుంచి నైట్ 11 o'clock ఇడిచి జమ్మూకి వచ్చి, ఆ జమ్మూలోన మరి అక్కడంతా మనం యాజ్ ఏ ఫిక్స్ అయిపోయినాం బళ్ళారిలోనే. హెల్త్ సర్టిఫికేట్ కూడా తీసుకున్నాం అమర్నాథ్కి వెళ్ళాలంట. అవన్నీ చూపించి అక్కడ భగవతి ఆశ్రమంలో ఒక నైట్ ఉండి మరి అమర్నాథ్కి వెళ్ళి ఆ ఒక జర్నీ ఏమేమేమి అలా అరటి పండు వలిసి తిన్నట్లు అంత ఈజీగా మనం అమర్నాథ్ రీచ్ అయ్యి మరి ఢిల్లీకి వచ్చేసినాం. ఇది ఎంత ధైర్యం నాకే ఉందా అని నేను అప్పుడు తలుసుకున్నాను. ఇదంతా ధ్యానం ద్వారా ఇంకా నాకు ఆ మైండ్ అనేది అట్లా మాస్టర్స్ గురువులు అట్లా నాకు ఎప్పుడు అడుగు నా ఒకటి అడుగు పెడితే 10 అడుగులు మమ్మల్ని పిలుచుకుపోతారని తెలుసుకున్నాను.
రైట్. చేస్తారు. ఎస్ మేడం, పత్రిజీ మనకు స్టేజ్ పైన ధ్యానం నేర్పించేటప్పుడు ఒక అద్భుతమైన ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్త కనబడతారు మనకి.
అవును సార్.
మరి ఈ టూర్లో మీకు ఎలా కనబడ్డారు, వారిని ఎలా దర్శించారు, వారు అక్కడక్కడ ఏమేమి కాన్సెప్ట్లు అందించారు మీకు?
మేము ఇప్పుడు టూర్లో అంటే అమర్నాథ్ అయితే అది అద్భుతము. ఏమంటే అప్పుడు ఫుల్ జమ్ములోన వైష్ణవిదేవికి నేను ఒక్కటే నడిచిపోయినాను, నడిచిపోయి నడిచి వచ్చినాను. అప్పుడు తెల్లవారుజాము 11 o'clock night ఇడిస్తే 3:30కి పైన రీచ్ అయినాను. ఆ రీచ్ అయినప్పుడు అప్పుడు బాగా మంచి ఇంకా డార్క్నెస్, అక్కడే ధ్యానాన్ని కూర్చున్నాను నేను. ఆ ధ్యానాన్ని కూర్చున్నప్పుడు అందరూ ఆయన అక్కడ ఉండే సెక్యూరిటీ ఉఠా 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 అని చెప్తున్నాడు. నేను ఊరికి ఇట్లా చూస్తేనే నాకు ఇట్లా అన్నాడు, ఇట్లా అన్నాడు. అట్లే ధ్యానం కంటిన్యూ చేసినాను ఒక అర్ధ గంటలో. అక్కడ సారు అట్లా ఒక జ్యోతి రూపంగా వచ్చినారు. వచ్చి, లేదు ఇంకా నీ పని ఇంకా ఏముందంటే ధ్యాన ప్రచారం అనేది నీ బాడీలో ఎంత సెల్స్ ఉన్నాయో అట్లా నీవు తెలుసుకొని నీవు ధ్యానం ప్రచారమే చేయాలా అని ఒక మెసేజ్ వచ్చింది నాకు. అప్పటి నుంచి ఇంకా ధ్యాన ప్రచారానికి ఒక మంచి అవకాశం వచ్చింది సార్. ఏమంటే బళ్ళారిలోన నేను ఎలక్షన్కి నిలబడినాను.
ఓకే.
ఎలక్షన్కి నిలబడినప్పుడు ఆ ఏరియాలోనే నేను ఒక 8 years టీచర్గా పనిచేసినాను. పేరెంట్స్ అంతా తెలుసు.
అంటే ఇప్పుడు పత్రి సార్ని మీరు ఎలా చూశారు? పత్రి సార్ కాన్సెప్ట్స్ ఏమేం చెప్పారు?
పత్రిజీ సార్ది ఏమంటే పత్రిజీ సార్ ఒక శక్తి అని తెలుసు నాకు. ఆ శక్తి
ఏమైనా కాన్సెప్ట్స్ చెప్పారా టూర్లకు వెళ్ళినప్పుడు?
చెప్పినాను. టూర్లకి ఇచ్చేప్పుడు ఏమి కాన్సెప్ట్ అంటే, ఇప్పుడు అందరూ ఎప్పుడు హోమాలు, దేవుడికి సేవ చేపియాలా, వ్రతాలు చేయాలా, ఇదే వాళ్ళ కాన్సెప్ట్ ఉంటుంది.
ఏం చెప్పారు
ఇప్పుడు ఇంత దక్షిణం వేయాలా, ఇదే ఉంటుంది వాళ్ళ కాన్సెప్ట్. నేను చెప్పిండే కాన్సెప్ట్ ఏమంటే, ఇప్పుడు వరకు మీరు భక్తి మార్గంలో ఉన్నారు, పూజ చేస్తున్నారు, దేవునికి మీ చేతైనంత దాన ధర్మం చేస్తున్నారు. కానీ ఈ ధ్యానంలో ఎంత శక్తి ఉంది అని మీరు తెలుసుకునేదే అది ఒక పెద్ద హైలైట్ మా లైఫ్లో. ఎందుకంటే ఇప్పుడు ఎంత పూజ చేస్తే దేవునికి ఎంత అలంకారం చేస్తే ఏం చేస్తే దేవుడు మా ముందు రాడు. కానీ ఇప్పుడు మీరు ధ్యానం చేస్తే మా సార్ వచ్చేస్తారు, పత్రిజీ సార్ వచ్చేస్తారు అని కాన్సెప్ట్ చెప్పారు.
అని కాన్సెప్ట్ చెప్పారా
మీరు చెయ్యాలా ధ్యానము, మీరు దీంట్లోనే ములగాల. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ధ్యానం ఇచ్చిండేది కూడా మా గురువులు ఎట్లా అంటే, పతంజలి మహర్షి అష్టాంగ మార్గంలోన ఇది ఏడోది. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి, ధ్యానము 7th one. కానీ మనకంత PhD మనం చదివినంత ఒక కోర్సులాగా మమ్మల్ని అంతా సెలెక్ట్ చేసి ఇంత ధ్యానం నేర్పిస్తారు మా గురువులు. మీరంతా ధ్యానం చేయాలా, ధ్యానం తెలుసుకోవాలా. ఆ ధ్యానం శక్తి అనేది ఏమంటే మనము ఎక్స్పీరియన్స్ పొందితే మా గురువులు వచ్చి ధ్యానం చేస్తే మీకు సందేశాలు ఇస్తారు, మిమ్మల్ని నడిపిస్తారు,
ధ్యానం చేస్తే గురువులు వచ్చి మీకు సందేశాలు ఇస్తారు.
ఇస్తారు. మనం ఒక అడుగు అవునవునవును.
ఇది కాన్సెప్ట్ అక్కడ చెప్పారు మీకు డైరెక్ట్. మీ అనుభవాలు ఏంటి మేడం?
మా అనుభవాలు ఏంటంటే అప్పుడు ధ్యానం చేపించేటప్పుడు నాకు ఇంకొకటి ఉన్నింది సార్. ఏమంటే ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా మహా అవతార్ బాబాజీది ఇది వచ్చేది, ఏమంటే ఒక ఫిగర్ వచ్చేది.
అప్పుడు కూడా అనుకుంటుంటేనే సార్తో ధ్యానం చేస్తున్నాను, సార్ సందేశాలు వింటాను, సార్ కాన్సెప్ట్ చెప్తున్నాను, ఈ ఫోటో నాకు ఎందుకు వస్తుంది అని ఒక్కసారి నన్ను నేను ప్రశ్న వేసుకున్నాను. ప్రశ్న వేసుకున్నప్పుడు అప్పుడేమొచ్చిందంటే ఒకసారి గురు పౌర్ణిమ వచ్చింది. గురు పౌర్ణిమ వచ్చినప్పుడు ఒకరింట్లో బాబాజీది బర్త్డే చేసినారు. ఆ బర్త్డేకి వెళ్ళినాను. వెళ్ళినప్పుడు రాత్రి 11 గంటలకి ఆ వీడియో చూసినాను అనమాట. జంగల్లో ఎట్లా బాబా గుహకు వెళ్ళాలా అవన్నీ చూస్తేనే. జూన్లోనే మరి నేను మహావతార్ బాబాజీ గుహకు వెళ్ళి అక్కడ ఒక 4 రోజులు ఉండి మనం ఓన్లీ 9 లేడీస్ బళ్ళారి నుంచి, మనం యా ప్యాకేజ్ లేదు, మనమే అంతా మన పర్సనల్గా 9 మెంబర్స్ పోయి గురు పౌర్ణిమ రోజు ఆ బాబాజీ గుహలోన ధ్యానం చేసి వచ్చినాను. ఇది కూడా పత్రిజీ సార్ ఆశీర్వాదమే. ఇది సార్ నేను అనుకున్నాను గుహకు పోవాలని, ఇది కూడా సార్ నాకు ఎంత తొందరగా ఇచ్చేశారు కదా అని. ఇంకా గురువులు ఇచ్చిన ఇవన్నీ 1-2 కాదు సార్, ఏదన్నా కానీ ఇప్పుడు నేను అనుకుంటుంటే అప్పుడు అది అట్లే రెడీ ఉంటుంది. అంత ఒక టెలిపతి.
ఇప్పుడు మీ భవిష్యత్తు ప్రణాళిక ఏంటి మేడం?
భవిష్యత్ ప్రణాళిక ఏమంటే మా ఫ్యామిలీలోన ఇంకా అమ్మ నాయన ఉన్నారు. నాయనకి 86, అమ్మకి 81, వాళ్ళ సేవ చేస్తుంటాను. నాకు ఒక కొడుకు, ఇద్దరు, ఒక మనుమరాలు మనుమడు. మనుమరాలు ఇప్పుడు 9th standard, మనుమడు 5th standard. మనం ఒక స్పోర్ట్స్ షాప్ పెట్టినాం బళ్ళారిలోన. ఆ స్పోర్ట్స్ షాప్ చూసుకుంటూ అమ్మ నాయన కూడా సేవ చేస్తూ అట్లే ఇది ఎట్లా అంటే సార్ చెప్పినట్ల 50-50, ప్రాపంచిక 50, ఆధ్యాత్మిక 50 అన్నట్ల వాళ్ళకు నా చేతైనంత చేస్తూ ఇంకా 50 అంతా నేనే తీసుకున్నాను. అది ఎట్లా అంటే సారు చేసినట్ల ప్రపంచమంతా తిరిగి ధ్యానం చెప్పాలా, ఎంత అవుతుందో అంత maximum.
Wonderful madam, thank you so much.
ఇట్లా
వండర్ఫుల్గా చేస్తున్నారు. మీ మెసేజ్ ఏంటి మరి?
మా అందరూ ఇప్పుడు శాకాహార ర్యాలీలు చేస్తున్నాము. నాకు ఇంకోమంటే అది బై బర్తే మనం వెజిటేరియన్స్, అది దానికి ఇంకేం లేదు. కానీ వేరే మాస్టర్స్, ధ్యానానికి వచ్చే మాస్టర్స్కి కూడాను మన మెసేజ్ ఏమంటే, ఫస్ట్ వాళ్ళు భక్తి మార్గంలో ఉంటే పర్వాలేదు, వాళ్ళు నాన్ వెజిటేరియన్స్ అయింటే కూడా పర్వాలేదు, మనము వాళ్ళ స్థితి బట్టి వాళ్ళ ఒక కుటుంబ ఎన్విరాన్మెంట్ బట్టి వాళ్ళకి మనము ధ్యానము సహనంతో వాళ్ళకి ఏ విధంగా ధ్యానం చెప్పితే వాళ్ళు ఈ ధ్యానము వస్తారు, ధ్యానాన్ని నమ్ముతారు, దీన్ని వాళ్ళ లైఫ్లోన ఇంకా అద్భుతంగా వాళ్ళు వాళ్ళు తెలుసుకొని వాళ్ళు హ్యాపీగా ఒక ఆధ్యాత్మికంగా వెదిగి వాళ్ళ కుటుంబం అంతా ఇంకా ఆనందంగా ప్రతి క్షణం every moment is a celebration అన్నట్ల అందరం ధ్యానం నేర్పించాలి, అయినా కూడా ధ్యానం చెయ్యాలి అనేది నా message.
అంటే అందరికీ ధ్యానం నేర్పించాలి, వాళ్ళకి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే ధ్యాన ప్రచారం చేయాలి అనేది మీ message. Wonderful madam, thank you so much.
Thank you sir.
Rajasri గారు.
ఈ అవకాశం ఇచ్చిన పిఎంసికి, మా గురువులకి, మా తల్లిదండ్రులకి, అన్ని పిఎస్ఎస్ఎం మాస్టర్స్కి నా కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.
Wonderful madam. ఇది మిత్రులారా విన్నాం కదా, బళ్ళారి మాస్టర్ రాజశ్రీ మేడం గారు బెంగళూరు వైట్ ఫీల్డ్లో ఉన్నప్పుడే వారు పత్రిజీని కలవడం, బెంగళూరు పిరమిడ్ వ్యాలీలో పత్రిజీతో టూర్స్ వెళ్ళడం, పత్రిజీ ఉండగానే ఎన్నో అద్భుతమైన అనుభవాలు, గీజా పిరమిడ్లో పత్రిజీ ఆధ్వర్యంలో ధ్యానం చేసిన ఒక గ్రేట్ మాస్టర్, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి సాధన చేయడానికి ఒక సైకిల్ మీద ప్రయాణం చేస్తూ ధ్యాన ప్రచారం చేస్తున్న రాజశ్రీ గారి ప్రయాణాన్ని, పత్రిజీతో వారి ప్రయాణాన్ని విన్నాం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.